ప్రాణాలే దాడేరు అమ్మా, ప్రాణాలే దాడేరు అమ్మో. మళ్ళా దాడేయమ్మా, ఉల్లానే దాడేరు అమ్మో, ఉల్లానే దాడేరు అమ్మా. ఒక దుర్మారుసురాయన ఒక గోదావరి పుట్టినమ్మా
ఓర్వై తపస్సు చేస్తా ఉన్నాడు.
ఘోరమైన తపస్సు పెట్టారట. ఈ తపస్సు అనేది ఎవరు చూస్తారు తెలుసా? నాయనా అరే రాయా, అరే బ్రహ్మదేవుడు కొడుకు, అరే నారాదావులు, అయ్యో నారాదా మరి కల్లా చేసేరు. బ్రహ్మదేవుడు కొడుకు నాన్నగారు చూశారు. ఏమిటి యొక్క దిగుమారుసు గోదావరి కొట్టినా?
ఓర్వై తపస్సు చేస్తున్నాడు.
అరే నిజంగా కానీ తపస్సు నెరవేరిందా? నన్ను మించిన వారు
ఈ ఊళ్ళో నాకంత గొప్ప ఎవరు లేరు.
నా శవంలో గాని ఎక్కడా లేరంటారు. ఈ తపస్సు చేయాలి.
అవునవును.
అలాగా నాయన ఈ బ్రహ్మాదేవుడు కొడుకు నాయన నారదా వారే మీరు నాయన. నారదుడు వారు బ్రహ్మట్లం వచ్చి ఏమంటున్నారా?
ఎవరి
నారాయణాయ నారాయణ నారాయణ భజన
నారాయణ
నారాయణ నారాయణ భజన
నారాయణ
హరే శివనాథ హరే
నారాయణ
హరే విశ్వనాథ హరే
నారాయణ
నారాయణ నారాయణ భజన.
నారాయణ నారాయణ
ఓ తల్లి తండ్రి నారాయణుడే,
నారాయణుడే
గురువు దైవము నారాయణుడే,
నారాయణుడే
భక్తి భక్తి నారాయణుడే,
నారాయణుడే.
భవబంధాలు బాలదేవ సంగీతనలో నారాయణుడే
నారాయణ
నారాయణ నారాయణ భజన.
నారాయణ
నమో నారాయణ. ఓ తండ్రి బ్రహ్మదేవా, ఎవరో కోర మనుషులంట ఆ శారదామణుడు గరమణ తపస్సు పడి ఉన్నారు కదా, ఆ తపస్యామరణకు ఒక పరిష్కారం చెప్పు తండ్రి.
అవునవును.
నారదా కుమార, నా వల్లేమవ్వదు కానీ అదిగో వైకుంఠములో మీ పిల్లతండ్రి భగవంతుడు ఆదివిష్ణుడున్నారు.
అవునవును, అవునవును,
ఆయన దగ్గరికి వెళ్ళు, వారు ఏం చెప్తారో చూడు విను. నువ్వు నా దగ్గరికి రా, నీకు ఉపకారంగానే సలహాగానే చెప్తాను నాయన.
అలాగే వచ్చిన తండ్రి. నమః నారాయణాయ. అరే నందన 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 నమో నారాయణ గోవింద విశ్వాస. ఎవరో ముక్కోటి మనుషులంట ఆ శారదా గరమణ తపస్సు ఉన్నారు. ఆ తపస్యాపరణ ఒక పరిష్కారం చెప్పు తండ్రి.
నారదా కుమార, ఈ తపస్సాధ్య మార్గం నా వల్ల ఏమవదు కానీ అదిగో కైలాసములో మీ పిల్లతండ్రి భగవంతుడు శంకరుడు ఉన్నారు.
అవును,
ఆయన దగ్గరికి వెళ్ళు, వారేమి చెప్తారు చూడు విను, నా దగ్గరికి రా, ఉపకారంగానే సలహాగానే చెప్తాను నాయన.
అలాగే వచ్చిన తండ్రి. నమః నారాయణాయ. హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
ఓ భోలా శంకర నమః శివాయ.
శంకర నమః శివాయ.
ఓ సదాశివాయ నమః శివాయ.
శివాయ నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
ఓ గౌరీ శంకర, ఓ శంకర, ఎవరో ముక్కోటి మనుషులంట ఆ శారదా వండిన కొరమణ తపస్సు ఉన్నారు. ఆ తపశ్శాపనను ఒక పరిష్కారం చెప్పమ్మ తండ్రి.
నారదా కుమార, తపస్సాపే మార్గం నా వల్ల ఏమవదు కానీ యావయ్యాని వల్ల ఏమైనా అవుతుందా?
ఓహో, ఓ ఈ తండ్రి, మీ త్రినేత్ర ముగ్గురు కూడా నా వెంటే ఉంటారండి.
ఆహా నారదా కుమార, నువ్వు ఎదురెళ్తానంటే మా ముగ్గురు కూడా నీ వెనకాల తెల్లవారులు వచ్చేస్తాం, మీ ఇద్దరు లోనుండండి తండ్రి.
నేనేళ్ళు వచ్చుకున్నా తండ్రి. ఓయ్
నేను కూడా వచ్చేస్తాను
బాబాయ్,
ఆహా
జాయిగాని.
లోపల మరి తెగ లోపల. నమో నారాయణాయ. నమో నారాయణాయ. హరి హరే, ఈ మహేంద్ర గరమణ తపస్సులో ఉన్నారు కదా, ఈ మహేంద్ర దేవుడే నా చిన్నాన్న కరుణావసరం చేసి ఈ మహేంద్ర నా మైకులు పెట్టను.
ఆహా ఆ
ఓయ్ నారదా, నారదా వందనము.
ఆ వందనాలు మునీంద్ర, వందనము.
ఓయ్ నారదా, నా యొక్క పట్న పరిపాలన వచ్చి నా తపస్సు వందనం చేసిన కారణమేమి నారదా?
వచ్చి ఓ మునీంద్ర, మేము కోటి మనుషులందరూ కూడా శారదా వడిన గారమ్మను తపస్సు పట్టి ఉన్నారు.
ఓయ్ ఆహా, అవునయ్యా.
ఈ తపస్సు యొక్క ఫలితం ఎదురుగా దారవస్తున్నారు మునీంద్ర.
ఓ నారదా, నేనా ముక్కోడు మేము తపస్సు అంటే పెట్టాను కానీ నాలా కొంచెం మంది సేవత్తు అంటున్నారు, కొంచెం మంది హరిభక్తి అంటున్నారు.
ఓ కానీ ఆ అవును మునీంద్ర. ఓ ఆ ఓ
నాలా మేము బాగా వంట వస్తూ ఉండిపోతున్నాయి నారదా.
ఓ ఏమేంద్ర, మేము కోటి మనుషులందరూ కూడా మహాదేవుడు గొప్పండి, మహాదేవుడు గొప్పని మీరు బుర్ర దిగిపోతున్నారు.
ఆ
కానీ మీకంటే గొప్పవారు, మిమ్మల్ని మించిన వారు ఈ భూలోకమందున, ఈ కలియుగమందున ఇంకా ముగ్గురు ఉన్నారు మునేంద్ర.
ఏమిటి ఏమిటి ఈ అపవిత్ర పాపములాగా కానీ ఈ భూలకములా కానీ నన్ను ఇచ్చిన వారు ఈ భూలకములా ఉండరు, ఉన్న పేరు నారద.
కానీ ఉన్నారు మునేంద్ర, ఉన్నారు.
ఓ నారద, ఉన్నారు ఉన్నారు ఉన్నారని భక్తులు కానీ వారి యొక్క పేరు నామధేమ పిలుపునారదా చెప్పు నారద.
కానీ చెబుతున్నాను, ఆలకించు మునేంద్ర. భ్రమలో మూడు శిరసులు గలవాడు ఆయన హరివుడున్నాడు.
ఏమిటి ఏమిటివి భ్రమలో కానీ ఆ బ్రహ్మదేవుడు ఈ మానవుల తరతర చేసుకునే ఆ బ్రహ్మదేవుడు
దేవుడు
గొప్పవారా.
మమ్మల్ని మించిన వాడయ్యా.
ఓ నారదా, వార్మేసి చదువు తర్వాత నామధేయము పలుకుము.
చెబుతున్నాను, ఆలకించు మునేంద్ర.
చెప్పు నారదా.
ఆయనే పాముని పానముగా చేసుకున్నట్టు వాడు నీకు పొద్దున సగం ఇవ్వడం కూడా వేస్తే.
ఓ నారదా, ఓ నారదా, వామనగా విశ్వన
ఓ ఓ మునేంద్ర, మీరు ఇందాక అలా వెళ్తుంటే బాబట్టు వచ్చిందని కాళ్ళ దూకి ఎరుగుతుందా?
ఉన్నది యథార్థమే.
కోలవరం కూడా ఉన్నది యథార్థం మునేంద్ర.
అవునవును. అసలు నారదా.
ఆయన లక్ష్మీనాథుడున్నారు.
ఏమి ఏమి నారదా, ఓయ్ నారదా, వాకంఠవరాన్ని విష్ణుమూర్తి తాడశ్రీతో కాలు పెట్టించిన విష్ణుమూర్తి నాకన్నా గొప్పవారా.
అవునవును, ఆయనే మమ్మల్ని మించిన వారయ్యా.
ఓయ్ నారదా, వారిని చదువు తర్వాత నామధేయము పలుకుము.
చెబుతున్నాను, ఆలకించు మునేంద్ర. కైలాస ఆయనే అర్ధనారీశ్వరుడు.
అర్ధనారీశ్వరుడు కానీ
అంటే మునీంద్ర, ఒక పక్క స్త్రీ రూపము, ఒక పక్క మగ రూపము, రెండు రూపాయలు గలవాడు.
అవునవును, అంటే 2 రూపాయలు గలవాడు.
2 రూపాయలు కావాలంటే పొద్దున గురుగారు చూసుకొనుక్కో. ఓ మునీంద్ర, ఆ గౌరీ శంకరుడు ఉన్నారు.
ఏమిటి ఏమిటి శివరామి, ఆ గౌరీ శంకరుడు ఊరబల శ్మశానంలో ఈ గుడి వంటి పూసుకునే గౌరీ శంకరుడు.
అదే అబ్బాయి
పోయినారదా నాగోపాల
మిమ్మల్ని మించిన వారయ్యా.
పోయినారదా ఏ గుడ్డి చిలక పలకలే పలికినట్టు ఈ చిన్న అమ్మగారు నీ నోట పలకావు కాబట్టి సంతకులు ఎవరో ప్రజాభక్తులు ఎవరో నేనే వెళ్ళి చూసి వచ్చేదను.
కానీ
అంతవరకు కూడా నా పట్టిన పరిపాలన వేలు నారదా.
ఓ మునీంద్ర, నేను చూసుకుందని కానీ మీరు ఎల్లుము.
కానీ మీరు
శరణంటే అయ్యా లక్ష్మీ వాస, శరణంటే అయ్యా శ్రీనివాస, నే పేరు మమకరుణయ్యో, నే పేరు మమకరుణయ్యో, భారము నీదేనయ్యా. శరణంటే లక్ష్మీవాస, శరణంటే శ్రీనివాస వాస.
ఆ మాట పట్టుకున్న ఆయన ఈ నారదుడు వాళ్ళ పక్క దొరికిల్లారు. ఈ యొక్క మహామునీశ్వరుడు ఆయన ఆ మాట పట్టుకుని ఎక్కడికి వెళ్ళాడా? ఆ బ్రహ్మ పట్నాలు
బ్రహ్మదేవుడు ఎలా ఉన్నాడో తెలుసా? అయ్యో చదువు పుడుకులు బ్రహ్మ చదువుతున్నారు. వారు బ్రహ్మదేవుడు కానీ
దేవి ఒక అరగంట పక్కకి వెళ్ళన్నారు. ఇక మనసు చూసి వచ్చేయమంటున్నారా?
బ్రహ్మదేవా, ఓ బ్రహ్మదేవా, నేను చేకూరాను. ఓ బ్రహ్మదేవా, నేను బ్రహ్మదేవాలంటే 7 గడి 58 గడియలు కానున్నది. నీ వచ్చే విధంగా లేకుండా బ్రహ్మదేవా, సరస్వతి దేవతకి నీ వరవసలా వంటి పోతావా? నీకు సాధన పెట్టావా? పట్టణ సాధనము.
బ్రహ్మదేవా, ఈ మానవులందరూ కూడా నీకు ఆపదొచ్చినప్పుడు నన్ను ఎందుకు గుర్తించావు బ్రహ్మదేవా? రాష్ట్రంలో మాత్రమే తెలుసుకుంటారు. ఇదే నా మునిశాపం.
ఓ బ్రహ్మ, ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మదేవా, ఈ భూలోకంలో నా మానవులు అంటారు. ఏదైనా కష్టకాలము నాడు ఓయే బ్రహ్మదేవా, నాకు భూలోకములో ఎందుకు పుట్టించావు నాయన? ఈ భూలోకంలో గుళ్ళుంటా, గుళ్ళుండా, గోపురాలుండా, పూజలుండా, ఒకటేముండదు, నిష్ట ఉండదు.
ఏముండదు,
కానీ భూలోకంలో మానవులు మానవ స్త్రీలు అంటారు, బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ, ఎందుకు బ్రహ్మనని భూలోకంలో పుట్టించావు? భూలోకంలో పుట్టించింది కాకుండా ఈ మానవ జన్మకి ఎందుకు బ్రహ్మ ఇన్ని కష్టాలు తెచ్చిపెట్టావు? మనసులో తెలుసు తప్ప వీడు మడ్డ పెట్టి
ఏ తల్లి కూడా నిన్ను పోషించదయ్యా,
అందుచేత బ్రహ్మదేవుడికి భూలోకుడు ఎక్కడా?
గోపురం లేకుండా పోయే.
బ్రహ్మదేవుడు కాపలగారు పెట్టి ఈ భగవంతుడు ఎక్కడికి వెళ్తాడా? కైలాస పట్టాలు అలాగే కైలాసంలో పార్వతి పరమేశ్వరుడు కూడా ఉత్సాహం వేసుకున్నారట. దేవి ఒక అరగంట పక్కకి వెళ్ళన్నారు.
ఓయ్
ఈ యొక్క బిగుమరుసు వచ్చి ఏమంటున్నాడయ్యా?
పరమేశ్వర, ఓ శంకర, ఓ శంకర, శంకర పరమేశ్వర, ఓ శంకర, ఈ లోక రావాలంటే 7 గదులు దాటి 8 గదుల కానున్నది. ఓ శంకర, నేను వచ్చాను లేకుండా పార్వతి రేటు సోస్తాన్ని వాడితే ఉండిపోతావా? నీకు సౌరపడుతుందని చెప్పి ఈ భూలోకంలో ఈ త్రిపురలోకంలో నీకు గుళ్ళు ఉంటాయి, పూజలుంటాయి, అభిషేకాలుంటాయి, అభిషేకాలుంటాయి. కానీ శంకర, ఈ మానవులందరూ కూడా నీ నిజ స్వరూపని గారు పూజలు చెయ్యయ్యా. ఈ యొక్క ఆత్మ గంగాగరమే పూజలు చెయ్యగాక. ఇదే నా ముని శాపం.
ఓ శంకర, ఓ పరమేశ్వర, నీకు భూలోకంలో ఎక్కడ చూసినా ఎన్ని చూసినా నీకు గుళ్ళుంటాయి, పూజలుంటాయి, ఏమంటారు?
చూసినా గోపురాలుంటాయి, ఉంటాయి, ఉంటుంది.
కానీ శంకర పరమేశ్వర, ఏ తల్లి నీకు పసుపు కుంకుమ తెచ్చి మాత్రము పూజించదయ్యా.
నీకు పూజ చేయదయ్యా.
ఆనాడు భగవాను సభ వల్ల శంకరుడు భూలోకంలో రకరకమైన గుళ్ళుంటాయి, కానీ పశు మీద పూజ చేస్తారా?
పూజ చేస్తా.
తప్ప పశు మీద పూజ చేయరమ్మా. శంకర కాపర గారు పెట్టి ఈ భగవంతుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా? 60 పట్టారా?
లక్ష్మీదేవి ఆదివిష్ణువు వింటావలసింగా
కలిసి కాపురం చేస్తా ఉన్నారు.
ఈ యొక్క బిగుమారు చూశారు.
ఓహో.
ఏంటి వీళ్ళిద్దరూ ఇంత విట్టాలసింగా కలిసి కాపురం చేసుకుంటున్నారా? వీరి కాపురం ఎలాగైనా సరే ఈ యొక్క బిగుమారు వచ్చి ఏమంటున్నారా?
చేయాలి. ఏమి ఏమి విష్ణువాస, నీ యొక్క వస్తే ఎన్నో లేకుండా లక్ష్మీదేవికి వెళ్ళి వరవాసంలో ఉండిపోతావా?
బ్రహ్మలగ్నంలో బ్రహ్మదేశాలు పెట్టి వచ్చాను. కైలాసవరం వెళ్ళి శంకరుడికి కూడా దేశాపురం గారు పెట్టి వచ్చాను. నీ అన్నదమ్ముల దగ్గర దేశాపురం గారు పెట్టాను కానీ నేను ఏమి చేస్తానా చూడవయ్యా.
వాడు గుడ్ల రాజేశాడు. వాడు గుడ్ల రాజేశాడు. వాడు ఎడమగాలేదోని వాడు ఎగిరి తన్నేశాడు. ఎప్పుడైతే అన్నారో భగవంతుడు ఏమన్నా కోపడ్డాడయ్యా?
అసలే కోపం లేదండి.
భగవంతుడికి అసలు కోపం లేదట బాబు.
కోపం ఉంటే కదా
తండ్రి కాదు.
ఎక్కడ వచ్చారు? చేతపడి మీదకి వచ్చావయ్యా.
ఎంత నచ్చింది స్వామి, ఎక్కడ తగిలిందో కూర్చో బాబు.
ఆహా.
ఒక్కసారి అలా చాచిపడ గుర్తు పెట్టి దేవుడు భగవంతుడు ఆదివిష్ణుడు ఏం చేస్తున్నారా? అయ్యో తల్లి పదాల కిందకి బకారే అరకాల కిందకి కానత్రంబు. ఎప్పుడైతే ఉన్న కళ్ళలో ఉన్న మౌనతులు తీయగానే అంటే కళ్ళకారు అణిగిపోయిందట. ఊరగానం గుర్తుకొచ్చి భగవంతుడి పదాలు పెట్టుకునిట ఏమంటున్నారయ్యా?
ఏయ్ మహానుబాబా,
ఏయ్ మహానుభావ స్వానుభావం నిద్ర మొక్కమా, మహానుభావ స్వానుభావం కాదురు బాబు. ఓయి మహానబాబా, ఏ బాబు?
ఏ బాబా?
ఏయ్ నిద్ర మొక్కమా. ఆహా.
ఓ మహానుభావా, హలో హలో, ఓ మహానుభావా, నీకు తెలుసు అన్ని వరగలు పులి అందముగా నీ సస్యపాండము మీద తల్లినందుకు కారణాన నా అరుకాలు నిన్న మూడు కేజీలు వేస్తావు.
హలో
నేను ఎప్పటికన్నా రక్తవర్ణం చేసి చూపిస్తాను చూడవయ్యా.
చేసినా తెలియక చేసినా తప్పంటే తప్పే మునీంద్ర. నువ్వు ఈ జన్మలో ఒక మునీంద్రగా జన్మించావు, వచ్చే జన్మలో గొల్ల వేదన కొడుకు గొల్ల వారపాయిగా జన్మిస్తావు. నేను శేషాద్రి పర్వతాన్ని పుట్టల పాలైపోయినప్పుడు అక్కడ నీ ఆవచ్చిన పాలిచ్చే కారణం చేత అక్కడ ఆవులు కొట్టాబోయి నా చెంపను కొడతావు. నీకు దెబ్బకు దెబ్బ పుట్ట కాలుస్తాను మునీంద్ర.
అయితే మన ఇద్దరు తీసుకుందాం అక్కడ కొట్టుకోరా.
ఆ మాటలు పట్టుకున్న ఆయన అక్కడ అభిమాని పక్క తొలగెళ్ళారు. అక్కడ జరిగిన కథంతా లక్ష్మీదేవి చూసిందట. కళ్ళతో చూసి అలా మనసు బాధపడిపోతున్నది.
గోవింద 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 నాదా ప్రాణేశ్వర నాదా ఓ నాదా నా ప్రాణనాథు. మీరు ఎంత పని చేశారు నా ప్రాణనాథా. మీరు ఎంత పని చేశారని నేను అనుకోలేదు నాదు. నేను చింతపడిపోయేనా ఓ ప్రాణనాథా. అయ్య ముసలోడి పాదాలు మీరు పట్టినారు. ఒరే పట్టిన పాదాలు చూడాలేనయ్యా. ఏలాంటి ప్రజలు తాకేలాంటి నాదు. తెల్లారి పొద్దున్ను కళ్యాణుదారయ్యా. ఈ నలుగురిలో ఓ నాదా నా ప్రేమానాడు. మరి నేను నడవాలేను రే ఓ ప్రేమానాదా. ఇటువంటి కాపరము నా ప్రేమానాడు. మరి ఏసయ్యా లేను రే ఓ ప్రేమానాదా. మా అమ్మగారింటికి నా ప్రేమానాడు. మరి నేను వెళ్ళి వస్తానా ఓ ప్రేమానాదా.